మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. అధ్యాయం 20. అందరికీ అమ్మ. అందరూ భోజనం చేసినా రాఘవరావు మామయ్య సైకిల్ మీద ఎక్కడికో వెళ్ళి అన్నానికి రాలేదు. అమ్మ మరిడమ్మగారి వద్దకు వెళ్ళి అన్నది, అన్నయ్య ఇంకా అన్నానికి రాలేదు, అందరం తిన్నాం, తల్లికి ఒక బిడ్డ రాకపోయినా దిగులే. మరిడమ్మగారికి ఆ మాటలు ఆశ్చర్యం కలిగించి అన్నది, అదేమిటమ్మా అన్నయ్యను పట్టుకుని బిడ్డ అంటావు? అయినా వాడు అన్నం తినకపోతే బాధపడే తల్లి కాస్త పోయింది కదా. వాడు అన్నం తినకపోతే బాధపడే తల్లి కాస్త పోయింది గాని ఎవరు అన్నం తినకపోయినా బాధపడే తల్లి ఉన్నది అన్నదమ్మ. ఎవరామె? అడిగే ఆమెకు పెంచిన మమకారం ఉన్నది. ఈ మాట చెప్పే అమ్మ అమ్మగా అర్థం కాకుండా ఉన్నది. అంటే అంటూ ఆపిందమ్మ. అమ్మ మాటలు వినే కొద్దీ మరిడమ్మ గారికి ఆశ్చర్యం ఎక్కువై అన్నది, అయితే పెంచిన మమకారం నాకు అమ్మవై అమ్మగా గుర్తించబడకుండా ఉన్న అమ్మవు నీవన అర్థం? తీసుకోగలిగిన వారికి తీసుకోగలిగినంత. అందరికీ అమ్మ అయిన అమ్మ రప్పించుకోవచ్చు, సరి అయిన దారిలో పెట్టుకోవచ్చు అన్నారు మరిడమ్మగారు. చేయటం చేతుల్లో ఉన్నప్పుడు బాధ ఉండదు, మాట ఉండదు. ప్రతిదీ ఒకేసారి నిర్ణయమై ఉంటుందిగా. మారేదైతే మారటానికి వీలున్నదైనా ఆ స్థితిని నిర్ణయమని అనరు. నిర్ణయం అంటే తప్పనిసరిగా జరిగేది. నేను అమ్మగా నిర్ణయించుకున్నాను. అమ్మ అమ్మగా కనిపించకపోయినా, అన్నీ తాను ఏర్పరచుకున్నవైనా ఆ ఏర్పాటు సక్రమంగా నెరవేర్చవలసిందే. ప్రథమంలో స్పందన కలిగేటప్పుడే ఎవరెవరి నడకలు వారికి ఏర్పడతాయి. ఈ సంగతి ఆ స్పందనాన్ని అడుగుదాం. నీటికి తడి స్వభావం అనేది నా మాట కాదు, ఒకప్పుడు నీవు చెప్పిన మాటే. నీవు మాట్లాడింది నీ భావమేనా? నీ భావానికి తగినట్లు చెబితే నీకు అర్థమవుతుందని చెప్పాను ఆ ఉదాహరణ అన్నదమ్మ. అమ్మ మాటలు వింటూ మరిడమ్మగారు కాలవాహినిలో ఎదురీదింది. అమ్మ ముఖంలో తన గురువుగారైన మల్లెల రత్తమ్మగారిని చూచింది. పాత గుంటూరులో తాను గురువుగారి వద్దకు వెళ్ళింది. ఆమె చేసిన బోధ పునశ్చరణమైంది. కానీ ఆమెకది పునశ్చరణగా తోచలేదు. అప్పుడు జరుగుతున్నట్లే అనుభవించింది. ఆమె తిరిగి కాలఝరిలో వర్తమాన తీరానికి చేరి జరిగినదంతా గురువుగారైన మల్లెల రత్తమ్మగారి దయాప్రభావం అనుకున్నది. ఆమె మహిమకు అది తార్కాణంగా కూడా భావించింది. కానీ ఆమె అమ్మ ముఖంలోనే దర్శనమివ్వడానికి కారణమేమిటి అని ప్రశ్నించుకుని అమ్మలోని నైర్మల్యమే కారణమని సమాధానం చెప్పుకున్నది. ఒకవేళ తాను ప్రత్యేకంగా దర్శనమిస్తే అహంకారం కలగవచ్చు కూడా.
తన విషయంలో గురువుగారు కనపరిచిన శ్రద్ధకు సంతోషపడ్డది. కనుకనే బాల బ్రహ్మతో సమానం కనుక బ్రహ్మానందాన్ని ప్రసాదించిందని భావించింది. కోర్టుకు వెళ్ళిన చిదంబరరావు గారు తిరిగి వచ్చారు. అమ్మ అన్నది, అప్పుడే వచ్చారేమిటి? వెళ్ళటానికి రావటానికి వ్యవధి ఏది? అన్నయ్య అన్నానికి రాలేదు, మీకెక్కడైనా కనిపించాడా? లేదమ్మా, అన్నయ్యను గురించే నేను తాతమ్మ మాట్లాడుకుంటున్నాం. ఏం మాట్లాడుతున్నావమ్మా? అన్నయ్య రాలేదనే చింత తాతమ్మతో చెప్తుంటే ఆమె చింతనలో పడ్డది. తాతగారు, చింతకు కారణం నా సొంతం అనుకోవటమేగా. సొంతం అనుకోకపోతే సౌఖ్యానికి దారి లేదు. సౌఖ్యంగల దారిగా కనపడుతూ దుఃఖాన్ని రుజువు చేస్తుంది నాది అనేది. ఆ భావాలు ఆ పదాలు విన్న చిదంబరరావు గారి కవి హృదయం మురిసిపోయి అన్నారు, వీలు కలిగినప్పుడల్లా అమ్మాయితో ఏకాంతంగా సంభాషణ చేస్తే చాలా హాయిగా కాలం గడుస్తుంది పిన్ని. ఏకాంతంగా అంటే సంభాషణ పోతుందండి తాతగారు. ఆ వాక్యానికి చిదంబరరావు గారు మరీ ముగ్ధులైపోయారు. ఇప్పుడే వస్తా అని అమ్మ వెళ్ళింది. అయితే చిదంబరా, నీవు ఈ మాట అనటానికి నీకేదైనా అనుభవం కలిగిందా? మరిడమ్మగారు అడిగింది. మొత్తం మీద మన ఆవరణలో బ్రహ్మాండం నిండి ఉన్నది. అంటే నిండింది కనపడేది కాదు, పరిమితం కనపడేది. అది నిండి ఉంటే అందరికీ అర్థమయ్యేది కాదు. కనుకనే పరిమితంగా వచ్చింది. అర్థమైనట్లు ఉండే అయోమయమవుతుంది. అర్థం కాకుండా ఉండి వారి సంస్కారాన్ని బట్టి అర్థమవుతుంది. ఆ రంగమ్మ తల్లి పోతూ పోతూ మన చేతుల్లో పెట్టినందుకు జాగ్రత్తగా ఆ బిడ్డను రచ్చకెక్కించకుండా చూచుకోవాలి. భగవంతుడు ఈ రూపంగా ఇక్కడ అవతరించడానికి కారణం వెతుక్కుంటే లోగడ అమ్మ అంటే అమ్మాయమ్మగారు, మరిడమ్మగారి తల్లి, మేనమామ చలపతిరావు గారు, సీతాపతి తాతగారి తండ్రి, నిస్వార్థంగా అందరికీ సేవ చేయటమే పరమావధిగా బ్రతుకుతున్న నీవు అంటే మరిడమ్మగారి గురించి మీ ముగ్గురు యొక్క సాధనా చతుష్టయ సంపత్తి యొక్క ఫలితం అనుకోవాలి. చిదంబరరావు గారి ఒక్కొక్క అక్షరం మరిడమ్మగారి కన్నుల నుండి ఒక్కొక్క అశ్రుబిందువును జార్చింది. ఈ క్షణాన ఉన్న ఉద్దేశాలు శాశ్వతం చేయమ్మా, ఏ వేళ వీటిని చెదరనీయకమ్మా, మళ్ళీ మాయను కప్పకమ్మా అంటూ మరిడమ్మగారు అంతకుముందు అమ్మ కూర్చుని లేచి వెళ్ళిన పీట మీద తల ఆనించి నీలో చేర్చుకో తల్లి అని ప్రాధేయపడ్డది. పిన్ని, మనసులో అనుకోవలసిందే కాని పెద్ద పెద్దగా రానీయక మాటలు. అందుకు అవసరమూ లేదు, అందువల్ల ప్రయోజనమూ లేదు అన్నారు చిదంబరరావు గారు.
అసలు పుట్టినప్పటి లక్షణాలే ప్రత్యేకంగా ఉన్నాయిరా నాయన. నేను కనుక్కోలేకపోయాను. నేను ఆ సమయంలో అక్కడ లేకపోయినా తర్వాత విన్నాను కదా. విని వింతగా ఉన్నదనుకున్నాను కానీ ఇంత విశిష్టత గుర్తించలేకపోయాను. అసలు ఇప్పుడు వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే కడుపున పడ్డప్పటి నుండి జరిగిన పరిస్థితులన్నీ ఒక మహాపురుషుడు ఉద్భవించే లక్షణాలే. మరిడమ్మగారి కన్నుల తడి ఆరలేదు. జరిగిపోయినవి వదిలేసేయి, తెలుసుకోలేని కాలం పోయింది. ఇక ఈ తెలివికి తెరవేయకుండా ఉంటే అదే చాలు అన్నారాయన. అమ్మ అటుగా వెళుతూ వారి మాటలు విననట్లుగా తనలో తానే అనుకున్నట్లుగా అన్నది. నాటకంలో వేషాలు వేసుకురావటానికి తెరలు అవసరం. ఎక్కడ నుండి వస్తున్నావమ్మా? నాకేనా ఈ సమాధానం? అనుకుండేది నాకోసమే. ఈ మాట అందరికీ ఉపయోగపడవచ్చు. చిదంబరరావు గారు ముసిముసి నవ్వులు నవ్వుకుని, ఇంకా వేరే అనుభవాలు ఎందుకమ్మా పిన్ని? ఈ వయస్సులో ఈ సమాధానాలు, ఈ ఆలోచనలు, మాటలు కూడా రాని వయస్సు కదా అన్నారు. మరిడమ్మగారు పీట మీద నుండి తలపైకెత్తి, ఈ అనుభవాలు మనిద్దరికే కాదుగా, ఈ మాటలు అందరూ వింటున్నవేగా, మరి అందరికీ నీకు కలిగిన భావం కలుగుతున్నదా? కారణమేమిటి అని అడిగింది. నాకు మాత్రం ఇప్పుడున్న ఈ సంపూర్ణమైన భావము, విశ్వాసము నిలుస్తుందనేమున్నది అన్నారాయన. సంపూర్ణమైనప్పుడు తొలగేదేమిటి? అమ్మ అడిగింది. చిదంబరరావు గారు, మరిడమ్మగారు ఇద్దరూ ఒకేసారి అమ్మ వంక చూచి, ఇద్దరూ ఒకేసారి మనకు ఇక ఏమీ తరుగులేదు అన్నారు. చిదంబరరావు గారు చేతులు ముకుళించి, ఒకవేళ నీవు మాయను కప్పినా అసలు నీ రూపమేమిటో చూపించి తరువాత తెరవేసుకో అమ్మా అని అడిగారు. తెర లోపల తెర ఎప్పుడూ ఉన్నది. నాకు తెర ఉన్నది. నేను వేషం వేసుకోవటానికి ఒక తెర, నా వేషం మీకు చూపటానికి మరొక తెర. మాటలతో తొలగని తెరలు, మూటలతో లోపలకు రానివ్వని తెరలు. మాకేమీ వద్దులే అమ్మా, ఇప్పుడున్న అభిప్రాయాన్ని మార్చకుండా చెయ్యి మరిడమ్మగారు మళ్ళీ అర్థించింది. నమ్మకమేమున్నది? నా భావాలు మారుతూనే ఉన్నాయి. పున్నయ్య గారి స్థితిని చూడకమునుపు నా మనస్సు వేరు, ఇప్పటి ఆలోచన వేరు, భావం వేరు. నా సందేహాలకు వాచా సమాధానం లేకపోయినా మనస్సుకు స్ఫురిస్తూనే ఉన్నది. ఈ పని ఎవరు చేస్తున్నారన్న సందేహం నాకు లేదు. అయితే పున్నయ్య గారికి ఇవ్వబడిన అనుభవాలు ఎక్కువే కావచ్చు, అవి నాకు తెలియవనుకో. అయినా ఆయన భక్తుడు, ఆయనకు ఇవ్వటంలో విశేషం లేదు. నాకు ఇచ్చిన అనుభవాలు నాకు చాలు. అవి కేవలం అమ్మ అనుగ్రహం వల్లనే. మరి నాకేమి పవిత్రత, అర్హత ఉన్నది? అపవిత్రుడికి పవిత్రతను ప్రసాదించింది అమ్మ. వివసులై వివరించే చిదంబరరావు గారి మాటలు వింటూ, ఈ క్షణం మళ్ళీ రాదురా నాయనా అని మరిడమ్మగారు అమ్మ వంక చూచింది. తాతమ్మ, మీ అమ్మ అమ్మాయమ్మగారి సంగతి చెప్పమ్మా, వింటాను అన్నదమ్మ. మా అమ్మ అమ్మాయమ్మే ఈ అమ్మ అయితే ఇంకా చెప్పేదేమున్నది, నీకు తెలియందేమున్నది? పెద్దవాళ్ళు అంటూ ఉంటారే తెలిసి తెలియని స్థితి అని, అది నాది అన్నదమ్మ. అది నీ వంటి వాళ్లకు వర్తిస్తుందటమ్మా, అది చిన్నపిల్లలననే మాట. ఆ మాట చిన్నపిల్లలనే అనవచ్చు, కానీ ఆ మాట అర్థం ఇదే. తెలిసి కూడా తెలియనట్లుండే వారికి చెప్పటం కష్టం కాదు మరి అన్నది అమ్మ. ఆ వివరణకు చిదంబరరావు గారు ఆనందపరవశులై అన్నారు. ఎంత చక్కగా విడదీశావమ్మా! అన్నీ ఇట్లాగే వివరించు తల్లి. కాళిదాసుకు వరమిచ్చిన కాళీ నీ దగ్గర నేర్చుకున్నట్లున్నది. కాళీ మ్రొక్కిన వారికే వరమిస్తుంది. నీవు మ్రొక్కిన వారికి మ్రొక్కని వారికి ఇస్తావు. వరమంటే మీ ఉద్దేశం? అమ్మ అడిగింది. వరమంటే? చిదంబరరావు గారు ఆలోచనలో పడ్డారు. అవును, వరమని మీరు మామూలుగా దేనినంటారు? అడిగింది అమ్మ. ఎవరికైనా అనుగ్రహంతో శుభం ప్రసాదించబడినప్పుడు వరమివ్వబడిందని, ఆగ్రహంతో అశుభం విధించబడినప్పుడు శాపమివ్వబడిందని అనుకుంటాం. నా దృష్టిలో ఆగ్రహ అనుగ్రహాలు లేవు, అంతా అనుగ్రహమే. కష్టసుఖాలు, శుభాశుభాలు అన్నీ అనుగ్రహం వల్లనే. ఇవ్వబడిన సర్వము వరమే. ఇక మ్రొక్కినవారు మ్రొక్కని వారు అని భేదమేమున్నది? అది సరేగాని కాళీకి నేర్పానంటారేమిటి అన్నదమ్మ. తప్పు తల్లి, ఒక్క కాళీకి అని కాదు, ఒక్క నేర్చుకోవటమని కాదు, సర్వదేవతలకు ఆదివి నీవు, యావత్ జగతికి జననివి నీవు, అన్నిటికీ ఆధారం నీవు, అందరికీ అమ్మవు నీవు. సర్వకార్యాలకు కారణమై అకారణంగా సకల కార్యాలు నడుపుతున్న సగుణమూర్తివమ్మ. చిదంబరరావు గారు భక్త్యావేశంతో స్తుతిస్తూ ఉండగా మేడ మీద నుండి అడుగుల సవడి వినిపించింది. అమ్మ లేచి దొడ్లో బాదం చెట్టు వద్దకు వెళ్ళింది. పైనుండి వెంకట సుబ్బారావు గారు దిగివచ్చి చిదంబరరావు గారితో, ఈ రాత్రే వెళతాను అన్నారు. ఆ మాట చిదంబరరావు గారి వీణులకు అందలేదు. వెంకట సుబ్బారావు గారు ఆశ్చర్యంగా చిదంబరరావు గారి వంక చూచి కంఠస్థాయి పెంచి మళ్ళీ చెప్పారు. చిదంబరరావు గారు నెమ్మదిగా, ఏమిటి అన్నారు. ఈ రాత్రికే తెనాలి బయలుదేరదామని. వెళితే వెళుదువుగానిలే, అమ్మాయిని కొంచెంసేపు దగ్గరకు తీసుకో అన్నారు చిదంబరరావు గారు.
ఎందుకురా, నా మాట వినదుగా, దగ్గర కూర్చుంటే ఆవేదన ఎక్కువ. నిద్రపోతుంటే కల వచ్చింది. రంగమ్మ కనపడి, నాన్న పిల్లని తీసుకెళ్తావా అన్నట్లుగా. అది వినగానే చిదంబరరావు గారి కన్నులు స్రవించాయి. వెంటనే అన్నదమ్ములిద్దరూ బాదం చెట్టు క్రిందనున్న అమ్మ వద్దకొచ్చారు. వెంకట సుబ్బారావు గారు అమ్మను లేవదీసి భుజం మీద పడుకోబెట్టుకొని అమ్మను, తెనాలి పోదాం వస్తావా అమ్మా, మీ అమ్మ తీసుకువెళ్ళమన్నది అని అడిగారు. ఎప్పుడు చెప్పింది అని అమ్మ అడిగింది. కలలో వచ్చి చెప్పిందమ్మా. పొమ్మని నాకు చెప్పదేమి, తెనాలి పొమ్మని నాకు చెప్తే వస్తాను. తీసుకువెళ్ళమని పెద్దవాడికి నీకు చెప్పింది కానీ చిన్నపిల్లనని నాకు చెప్పకూడదు. తెనాలి వెళ్ళమని చెబితే గాని రావటమ్మా. మీరు రమ్మని అనలేదుగా. మీరు రమ్మనటం నేను రావటం తరువాత. మీ అమ్మ తీసుకువెళ్ళమన్నది వస్తావా అని అడిగారు. మా అమ్మ పొమ్మంటే వస్తాను అన్నాను. ఆ సంభాషణ చిదంబరరావు గారికి బాధ కలిగించింది. వెంటనే అన్నారు, అన్నయ్య, వాళ్ళ అమ్మ చెప్పిన పనులన్నీ చేస్తున్నామా మనం? పదే పదే వాళ్ళ అమ్మను జ్ఞప్తి చేయటం ఎందుకు? అమ్మను ఒకరు జ్ఞప్తి చేయటం ఏమిట్లేండి తాతగారు? మరుపురానిది అమ్మ, మరువలేనిది అమ్మ, మరొకరు అడ్డులేనిది, ఎవరూ తీసివేయలేనిది అని అమ్మ చెప్తూ ఉండగా వెంకట సుబ్బారావు గారు అన్నారు, ఆ కరువు ఎవరూ తీర్చలేరు. ఇంకా నన్ను తీసుకువెళ్ళటం ఎందుకు తాతగారు? కరువు తీర్చలేనిది. నీ కరువు తీర్చడానికి కాదమ్మా, ఆయన కరువు తీర్చుకుంటాడు ఈ రూపంగా అని చిదంబరరావు గారు అన్నగారిని సమర్థించారు. నాతో ఆయన కరువులేం తీరుతాయి తాతగారు? ఆయనతో నా కరువు తీరదు, నాతో ఆయన కరువు తీరదు. మేము తీర్చలేం గాని నీవు తీర్చగలవమ్మా అని చిదంబరరావు గారు విశ్వాసం వెలిబుచ్చారు. ఎవరూ తీర్చలేరు, అందరికీ తీరని వ్యధలే. నేను ఆయన కూతురునే కనపడలేను, ఆయన నాకు అమ్మయై కనపడలేరు. ఆయన తాతగారే, నేను మనుమరాలిని. పూర్తిగా నీ ఉద్దేశం చెప్పమ్మా వెంకట సుబ్బారావు గారు వేడుకున్నారు. నేనందుకు రాలేదు అమ్మ ప్రకటించింది. అంతా మరుగేనా చిదంబరరావు గారు ప్రశ్నించారు. మరపు లేదు గాని మరుగు ఉన్నది. మరుగే నా విధానం. మరుగు అంటే మనకు కనపడని మరుగు అమ్మకున్నది, అంతేగాని మనను కనలేని మరుగు లేదు అమ్మకు. అంటే నీ లక్ష్యం అదన్నమాట చిదంబరరావు గారు ఆసక్తి కనబరిచారు. అదేగా ఈ లక్షణమంతా అన్నదమ్మ. పోనీ ఇదైనా తక్షణమే చెప్పావు. అదైనా మీ సమక్షంలోనే.
ఎంత ప్రత్యక్షంగా వినిపిస్తున్నదో చూడు అన్నయ్య, ఇంకా నీకు దిగులెందుకు? బిడ్డపోయిన మంట మంటే, అందులో అది అతి వినయం గల బిడ్డ. ఎవరి మనసు నొచ్చకుండా, ఎవరికి ఏ బాధ లేకుండా దాటిపోయింది అని చిదంబరరావు గారు ఆయనను ఓదార్చడానికి ప్రయత్నించారు. మీరంతా ఇప్పుడు పడేది బాధ కాదా తాతగారు? అమ్మ ఇప్పుడు పోవటం అవివేకం కాదు. బ్రతికి ఉంటే ఒకరిద్దరినే బాధ పెట్టేది, ఇప్పుడు అందరినీ బాధ పెడుతున్నది అని అమ్మ అన్నది. ఆ మాటల్లో సత్యం విచిత్రంగా ధ్వనించింది. అందులోని అజేయమైన తార్కిక ప్రతిభ వెంకట సుబ్బారావు గారి గుండెలను దూసుకుపోయి అన్నారు, అబ్బబ్బా, ఏం చంపుతుందిరా, నోరు ఎత్తనివ్వదు. మీ అమ్మాయిని చంపానన్నారు ఇదివరకు, ఇప్పుడు అందరినీ చంపుతున్నానంటున్నారు. ఇదేగా బాధ పెట్టడమంటే అన్నదమ్మ. అందుకే తప్పేమున్నదమ్మా, లయకారిణివి, అన్నీ నీవేగా అని చిదంబరరావు గారు అంటూ ఉండగా మరిడమ్మ గారు వచ్చి, వాడి సంగతి అంటే సీతాపతి గారి సంగతి అందరూ కలిసి ఆలోచించండిరా అన్నది. ఇంకా ఆలోచించేదేమున్నది, పిల్లను తెనాలి తీసుకెళ్తాను, వాడి సంగతి మీరు ఆలోచించండి. రాఘవుడిని భరించడం కష్టం, వీడిని తీసుకువెళితే సీతారాముడిని పాడు చేసినట్లవుతుంది అని వెంకట సుబ్బారావు గారు అంటూ ఉండగా సీతాపతి తాతగారు మన్నవ నుంచి వచ్చారు. అమ్మ పరిగెత్తుకుంటూ ఎదురెళ్ళింది. తాతగారు అమ్మని ఎత్తుకొని దొడ్లోకొచ్చారు. అడుగోనయ్యా, రానే వచ్చాడు, తేల్చేసేయండి అన్నారు చిదంబరరావు గారు. ఇది సమయం కాదు అమ్మ అన్నది. పోదాం పదండి, పనులున్నాయి, నేను వెళ్ళాలి. అన్నయ్య, పని ఉన్నదటొస్తావు? చిదంబరరావు గారు అడిగారు. ఇప్పుడు కాదులే, మళ్ళీ వస్తానుగా. నాకు పెళ్లితో ఏమీ సంబంధం లేదు, నేను పెట్టిందేదో పిల్లకుంచండి అన్నారు సీతాపతి గారు. తాతగారి చంకలో నుండి అమ్మ క్రిందకు జారి, నీవు పెట్టిందంటూ లేదు, నీవు పెట్టింది అంటుకొని లేదు అని అన్నది. సీతాపతి తాతగారు తల ఊపుకుంటూ బావి దగ్గరకొచ్చి కాళ్ళు కడుక్కున్నారు. అంటుకున్నదేదో వదిలేపోయింది, ఈ పిల్లలున్నారు గనక ఈ ఆలోచన అన్నారు చిదంబరరావు గారు. ఇవే చిక్కుడుకాయలు అన్నది అమ్మ సన్నగా నవ్వుతూ. ఆ మాట వినగానే చిదంబరరావు గారు సంతోషంతో ఉక్కిరిబిక్కిరై, మీతో వచ్చిన చిక్కేమున్నదమ్మా, వాళ్ల గీతలో ఉన్న చిక్కుగాని, అయినా ఆ చిక్కుడుకాయల మాట ఎట్లా తోచింది, ఎంతో చక్కగా ఉన్నది అన్నారు. అది మీ పెంపకం ఫలితమే తాతగారు.
కాయలంటే పిల్లకాయలుగా తోచింది, కాడ చిక్కురొక్కురుగా అల్లుకుపోయింది. ఇప్పుడు పరిస్థితులు అట్లాగే ఉన్నాయిగా, అందుకని చిక్కుడుకాయలన్నాను. అందుకేగా కాడికి కూడా నీవే నేర్పింది అన్నది అన్నారు చిదంబరరావు గారు సంబరపడిపోతూ. ఈ మాట అనకముందే అన్నారుగా అన్నదమ్మ. అబ్బా, ఇదే కాదమ్మా, నీ నోటి వెంట ఏది వచ్చినా అట్లాగే ఉన్నది. తాతగారు ఒకటి అడుగుతాను చెప్తారు. ఒక్కొక్కప్పుడు విసుగులో అబ్బా అంటారు, మరొకప్పుడు దుఃఖంలో అమ్మా అంటారు. విసుగులో తండ్రిని, దుఃఖంలో తల్లిని ఎందుకు స్మరించాలండి? ఆ ప్రశ్నకు పకపకా నవ్వుతూ చిదంబరరావు గారు అమ్మ చేతి బొటనవ్రేలు తీసుకుని నోట్లో పెట్టుకున్నారు. ఎంతో తీయగా ఉన్నది. ఏమిటో తీయగా వస్తున్నదమ్మా నోట్లోకి. ఆ తీపే ఇంత పని చేస్తూ ఉన్నది. ఆ తీపి మీ నోట్లో ఉన్నదా, నా చేతిలో ఉన్నదా, శరీరం అంతా ఉన్నదా, ఉభయులకు ఉన్నదా? తీపి ఉన్న స్థితి ఎటువంటిదో గ్రహించే స్థితి కూడా అటువంటిదే. నీవు ఎట్లా చెప్తే అట్లా అవుతుందమ్మా అన్నారు చిదంబరరావు గారు. ఇదొక వాడుక పదం, అభ్యాస యోగయుక్తేనా అంటూ అమ్మ చటాలను ఆపింది. చిదంబరరావు గారు ఉలిక్కిపడి ఆశ్చర్యంగా అన్నారు, ఇదెక్కడిదమ్మా, మళ్ళీ చదువు, మళ్ళీ చదువు. నా దగ్గర పుస్తకాలున్నాయా, కాగితాలున్నాయా మళ్ళీ చదవటానికి? ఇందాక ఎట్లా చదివావో అట్లా చదవమ్మా. ఇందాక ఆ మూడ్లో ఉన్నాను. ఇది ఎక్కడ విన్నావమ్మా? అమితాశ్చర్యంతో చిదంబరరావు గారు కేక పెట్టారు. కన్నానయ్యా. ఏమమ్మవమ్మా? ఏమమ్మ ఏమిటి, కమ్మనమ్మ అంటూ అమ్మను ముద్దు పెట్టుకోవాలనుకున్నారు. అమ్మ కనిపించలేదు. ఇంతే, కనుపరిచినట్లే కనుపరిచి ఇంతలోనే తెరవేసింది. కొంచెంసేపు చిన్నపల్లె వలె కనపడి ముద్దులు మూట కడుతుంటే అంతలోనే మాయమవుతుంది అనుకుంటూ, ఏమిటమ్మా అదృశ్యమైనావు అన్నారు. అదే మీకు సాదృశ్యం అమ్మ స్వరం వినిపించింది. రూపం చూపించి తెరవేయమ్మా అని లోగడ అడిగాను. ఇదేనా చూపించి తెరవేయటం? రూపం లేనిది రూపం వచ్చింది, వచ్చిన రూపం పోయింది. నా రూపం చూపించమని అడిగారు. ఉన్నది గనుక లేకపోవటం అంటూ వచ్చింది. లేదు గనుక ఈ రూపం ఉన్నదంటూ వచ్చింది. లేని రూపం నిర్గుణం, ఉన్న రూపం సగుణం. అదే నిర్వికారం, సాకారం. నిర్వికారానికి ఆకారమున్నది, సాకారానికి ఉన్నది. ఉన్నదేదో ఉన్నది, ఈ ఉన్నదే అది, అదే నేను. స్పష్టంగా చెబుతున్న అమ్మను కన్నులప్పగించి చూస్తూ ఉండిపోయారు చిదంబరరావు గారు.
అధ్యాయం 20 అందరికీ అమ్మ సమాప్తం. జయ హో మాత.